Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఒక చిన్న వీడియో మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఈరోజు సెలవు అనేసి మా మనవాడిని తీసుకుని అలా రాజమండ్రి వచ్చామన్నమాట. స్పెట్స్ అయితే ఇరిగిపోయినాయండి ఈయనకి రీడింగ్ చేసేవి, అందుకని తీసుకుందామని వచ్చాము. తీసుకున్నారు ఈయన. మా మనవాడు అల్లరి అయితే మామూలు అల్లరి కాదండి, పరుగులెట్టేస్తాడు అండ్ పట్టుకోలేము. ఇక్కడ కూర్చోబెట్టాను నేను, అయినా కానీ ఆగడండి. మళ్ళీ పక్కన కూర్చోబెట్టుకున్నాను. ఈయన తీసుకునే వరకు అస్సలు ఖాళీ ఉండదండి షాప్ అయితే మాత్రం. జోళ్ళు కొనుక్కుందామని మళ్ళీ జోళ్ళు షాప్కి వచ్చాము. మోసవీధి అంటే చాలా పేరన్నమాట జోళ్ళకి, చాలా చాలా పేరు. తక్కువ రేటుకు వస్తాయనేసి మా రాజమండ్రి మోసవీధికి పేరండి. కానీ నేను వెళ్ళాను కానండి, నాకు నప్పలేదు అక్కడ. నేను ఎప్పుడు తీసుకునే షాప్లోనే తీసుకున్నాను జోళ్ళు. ఇక్కడైతే చాలా మోడల్స్, అంటే పాత మోడల్సే ఉన్నాయి అన్నీని, కొత్త మోడల్స్ ఏం లేవు. ఏమవుతున్నాయంటే వాటర్ ఇలా తగలగానే మొత్తం మామూలుగా ఎక్కువ రేటు అయినా కానీ వాటర్ తగలగానే పాడైపోతున్నాయి. నేను ఎప్పుడు తీసుకునే షాప్లోనే తీసుకున్నాను జోళ్ళు. ఇది చిన్న వీడియో అన్నమాట అండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. Bye friends.